Hi friends, welcome back to our channel. రెండో రోజు లక్ష్మీ నరసింహస్వామి దగ్గర వజ్రాల వేట జరుగుతుంది. వీళ్ళందరూ వజ్రాల కోసం వచ్చిన వాళ్ళే. నల్లమల ఫారెస్ట్ ఫ్రెండ్స్ అది. చూడండి మొత్తం అది రోడ్డు. వీళ్ళంతా గుంటూరు, నరసరావుపేట నుండి వచ్చినారు ఫ్రెండ్స్. ఆటోలు, కార్లు వేసుకొని చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అందరినీ. ఆ టోపీ పెట్టుకున్న ఆయన పక్కల నిన్న ఒక ఆయనకి బ్లాక్ డైమండ్ దొరికిందంట. అందరు అక్కడే సెర్చ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదే వాగు. వాగు మొత్తం కూడా వెతుకుతున్నారు. వర్షం పడినప్పుడు వాగులు ఉంటాయంట. వీళ్ళందరూ వాగులోనే ఉన్నారు. జల్లెళ్ళు వేసి మరి వెతుకుతున్నారు ఫ్రెండ్స్. చూడండి అందరినీ. ఈయనకి దొరికినాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్న డైమండ్స్ మొత్తం. చూడండి, చూపిస్తున్నాడు అడిగింటే వీడియో కోసం మీకు చూపించాలని ఆయనను అడిగి చూపిస్తున్నా ఫ్రెండ్స్. చిన్న డైమండ్స్. వీళ్ళైతే గుంటూరు నుండి 15 మంది ఆటో వేసుకొని వచ్చినారంట ఫ్రెండ్స్. మొత్తం సామాన్లు లగేజ్ ఎత్తుకొని వచ్చినారంట. వచ్చి 2 డేస్ అవుతుందంట. మొత్తం వెతుకుతున్నారు. అక్కడ జీపులో వాళ్ళు కూడా ఒక 15 మంది నరసరావుపేట నుండి వచ్చినారంట. చిన్న చిన్న డైమండ్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ వాగులోనే రెండో చోట ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ 2 డేస్ కిందట దొరికిందంట ఒకరికి. అందుకు వాగులోనే ఎత్తుకుతున్నారు. Bye friends.